Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 12, 13 వచనాలు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అబావులగుదురు. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. హల్లెలూయా. దేవుడు వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా సహాయం చేసే దేవుడు మన దేవుడని మనతో మాట్లాడుతున్నారండి. మరి యుద్ధం చేసే వారందరూ మాయమైపోతారంట. ఈరోజు మనము చాలా అనారోగ్య సమస్యలతో యుద్ధంలో ఉన్నాం మనము. మరి ఈరోజు అప్పుల బాధలలో, యుద్ధాలలో ఉన్నాము. ఇంకా కొన్ని పరిస్థితులు, మానసిక ఒత్తిడి, ఇంకా చాలా చాలా విషయాలలో మనం అపవాదితో పోరాడుతున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ యుద్ధము యెహోవాదంట. యుద్ధం చేసే వారందరూ కూడా మాయమైపోతారంట. ఎప్పుడు మనము దేవుని యందు నమ్మిక ముంచి, విశ్వాసముంచి, ఆయన నా దేవుడని మనం ఎప్పుడైతే మన సమస్యలు, మన యుద్ధాలు ఆయన చేతిలో పెడతామో వాటన్నిటి మీద మనకి జయాన్నిచ్చే దేవుడు. మన దేవుడు సిలువలో రక్తాన్ని కార్చింది ఏదో నార్మల్గా ఒక మానవుడిగా కాదండి. మహిమా స్వరూపమును విడిచిపెట్టి వచ్చి మనవన్నీ నొప్పులు, బాధలు, రోగాలు, పాపాలు, శాపాలన్నింటినీ వేసుకొని మనలను విడిపించాడు. Truth will set you free అన్నది మరి క్రీస్తు మనలను ఫ్రీగా సెట్ చేశారు. కాబట్టి మన కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని చెప్పినప్పుడు మన కుడి చేతి ఆయన చేతిలో ఉండి ఆయన మనలను నడిపిస్తున్నాడు. సహాయం చేసే దేవుడు, కుడి చేతిని పట్టుకొని నడిపించే దేవుడు, పేరు పెట్టి పిలుస్తున్న దేవుడు మన దేవుడు. May the Lord bless you and give you peace. Have a fruitful day.